తన ప్రజలకి తాను సువార్త చెప్పుకొని తన బిడ్డలకి ఒక క్రమశిక్షను, ఒక క్రమాన్ని, ఒక క్రమం, ఒక పద్ధతి. ఒక దొంగ నా కొడుకేమో ఒక దొంగ నా కొడుకేమో ఈ ఈ లలిత్ కుమార్ అనేవాడు వీడు పెద్ద దొంగ నా కొడుకు. గతంలో మా హైందువుల దగ్గర దేవాలయాల పేరు పెట్టి, దేవాలయాల పేరుతో మా హైందువుల దగ్గర, మా యొక్క అన్నదమ్ముల దగ్గర, నేను హైందువుల్ని, నేను పక్కా విగ్రహ సంబంధమైన ఆరాధనలో నుండి వచ్చిన వాడిని. మా హైందువుల దగ్గర ఈ యొక్క లలిత కుమారు గారు, ఈ దొంగ నా కొడుకు, మరొక దొంగ నా కొడుకు వచ్చాడు. ఈ దొంగ నా కొడుకులు అందరూ కూడా వీరే దొంగలు. ఇలాంటి దొంగ నా కొడుకులు కొన్ని కోట్ల మంది ప్రజలని జీవితాలను వెలిగించిన దైవ సేవకుడు, దైవజనుడు షాలేమన్నని మాట్లాడతారా? కొలకల్లారా, ఖచ్చితంగా నేలకలు తెగ నరకాలి మిమ్మల్ని, నేలకలు తెగ నరకాలి. ఎందుకో తెలుసా? హైందువుల్లో చిచ్చు పెడుతున్న వారు మీరు. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరి సహోదరులే అనే మాటలని మీరు ఈరోజు మీ యొక్క లబ్ధి కోసము, మీ యొక్క యూజ్ కోసము శాలేమన్న అనని మాటలు కూడా కల్పించి, అరే పూలు, పూల మీద కవులు ఎన్నో పాటలు రాశారు. అరే ఫస్ట్ లలిత కుమార్గా, అరే నీచ నిక్కుచ్చ నీచ కమేర్ కుత్తేగా, అరే కొజ్జా మనత కొజ్జా, ఫస్ట్ కేసులు పెట్టాల్సింది దొంగనా కొండలారా మీ మీదనేరా. మా హిందువులందరూ కూడా దొంగనా కొడకల్లారా మీ మీదనే కేసులు పెడతామురా. మేము హైందువులు విగ్రహారాధన చేస్తున్న విగ్రహారాధికులమి. నా మనోనేత్రాలు వెలిగింపబడ్డాయి. ఇప్పుడు వెలిగింపబడిన తర్వాత యేసు ప్రభు వారు నా మనోనేత్రాలు వెలిగించిన తర్వాత అన్నీ కూడా గతములో ఉన్న ఆ యొక్క మూర్ఖత్వం అంతా కూడా ఆ మూర్ఖత్వం నుండి విడుదల పొంది ఈరోజు ప్రేమ సాత్వికముతో దీనత్వముతో ఈరోజు మేము మా యొక్క స్వజనులకి, మా భారతదేశ ప్రజలకి మేము చెప్పుకుంటూ ఉన్నాం. పూలు, ఈ పూలు అనే ఆ మాటని ఎరా శాలేమన్న తన సంఘములో ఉన్న సభ్యులకు చెప్పుకున్నాడు. జాగ్రత్త, సంఘములో ఉన్నవారు జాగ్రత్త. ఎందుకు జాగ్రత్త? ఈ పూలు అనేది చాలా రకాలుగా కవులు వర్ణించారు. చేతనైతే వారి మీద పెట్టండి కేసులు. మీరు పలికిన ప్రతి మాటకి ప్రతి మాటకి మీ మీదనే కేసులు నమోదవుతున్నాయి.
శాలేమన్నని ఎలాగైతే మాట్లాడుతున్నారో ప్రతి ఒక్క నా హైందవ సహోదరులు, నా బంధువులు ఉన్నారు, ఇంకా హైందవత్వములో ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు, చాలా మంది వింటున్నారు. ప్రతి జిల్లాలో, ప్రతి మండలాల్లో, ప్రతి గ్రామాలలో లలిత కుమారుగా ఇంకొకడు వచ్చాడు, ప్రతి ఇంకొకడు తిక్కల మెంటలోడు వచ్చాడు, ఇంకొక మెంటల నా కొడుకు వచ్చాడు, కరుణాకర్ సుగుణాగా. మీరు ఏపీ రాష్ట్రంలోకి వచ్చి చూడండి రా. మళ్ళా మీరు ప్రతి ఏపీలోనే కాదు, తెలంగాణలోనే కాదు, యావత్తు ప్రపంచం మీద ఉన్న క్రైస్తవులందరూ వింటున్నారు, హైందువులు కూడా వింటున్నారు మీ మాటలు. ప్రతి నలుమూలల నుంచి మీ మీదకి కేసులు వస్తున్నాయి. త్వరలో మీ మీద అరెస్ట్ వారెంట్తో మీ ముందుకు రాబోతున్నాం. మీరు పలికిన ప్రతి మాటకి మీరు ముఖాముఖిగా వీడియో ముందుకు వచ్చి క్షమాపణ చెప్పినా సరే కట్టకట్టాలు ఊసలు లెక్కేపిస్తాం, థర్డ్ డిగ్రీ ఇప్పిస్తాం, ఖచ్చితంగా ఇప్పిస్తాం. నా హైందువుల్లోకి మత కలహాలు సృష్టిస్తానికి విషబీజాలు నాటాలని విషబీజాలు నాటాలని మీ యూజు కోసము మీ యూజు కోసము నా హైందవ సహోదరుల్ని పాములు వలె వాడుకోవడానికి ఇసిబీజాలు నాటాలను చూస్తారా? దొంగ నా కొడకల్లారా, మీ నేలకల తెగ కొయ్యాలరా. మీరు మాట్లాడుతున్న ఆ మాటలకి నరనరాలు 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 ఉప్పొంగుతున్నాయి. కానీ ఏం చేసేది? గతములో ఉన్న గతములో గత కాలాల్లో ఉన్న ఆ మూర్ఖుడు ఆ మూర్ఖుడు నాలో లేడు. నాలో ఉంటే ఖచ్చితంగా మీరు ఎక్కడ ఉన్నా కానీ సరే, ఎక్కడ ఉన్నా సరే మీ దగ్గరికి ఎత్తుక్కొని వచ్చి మీ ఎదుట నిలబడేవాడిని. మీ ఎదుట నిలబట్టమే కాదు, నా దమ్ము నా సత్తా ఎలాగ ఉండేదో మీరు ఆ రోజు చూసేవాళ్ళు. కానీ ఏం ప్రయోజనం, ఏం ఏం చేద్దాం? ఇప్పుడు పలికిన ప్రతి మాటలన్నీ కూడా, ఇప్పుడు చెప్పిన మాటలన్నీ కూడా తిట్టాలని ఉంది, అనాలని ఉంది, కానీ అనలేను. స్త్రీలంటే గౌరవం, స్త్రీలంటే విలువ. పరిశుద్ధ గ్రంథము నాకు ఇచ్చిన పాఠం, స్త్రీలని అమ్మా అని బోధించాలి, సంబోధించాలి. స్త్రీలని స్త్రీలు చాలా గౌరవం. ఇంతవరకు చెప్పిన మాటలన్నీ కూడా తిట్టాలనుంది, కానీ తిట్టలేను. ఎగబడి నేలక తెగ నరకాలని ఉంది, కానీ నరకలేను. ఎందుకు అయితే మీకు తగిన మోతాదులో కేసులు ఎఫ్ఐఆర్లు రెడీ అవుతున్నాయి. అది మటుకు చెప్పగలుగుతా. లలిత్ కుమార్గా ఒకడు వచ్చాడు పెద్ద పిచ్చోడు. ఈ ఉండ చిన్న పిచ్చోడితోనే ఇబ్బంది పడుతూ ఉంటే మరొక పెద్ద పిచ్చోడు వచ్చాడు, మరొకడు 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 వస్తూనే ఉంటారు. మీ మింటలకి తగిన ట్రీట్మెంట్ నా దగ్గర ఉంది, ఖచ్చితంగా మెడిసిన్ ఉంది. ఆ మెడిసిన్ ఏ రూపంలో ఉంది? ఇప్పుడు దాకా ఇచ్చే మింటలకి మెడిసిన్ నేను ఇచ్చింది, ఇప్పుడు దాకా మీ మింటలకి మెడిసిన్ ఇచ్చా. చెప్పిన మాటలన్నీ కూడా తిట్టాలని ఉంది, కానీ కానీ భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరి సహోదరులే అన్న ఆ మాట కట్టుబడుతూ మా యొక్క దైవ సేవకుడు, మా ఆత్మీయ తండ్రి, మా ఆత్మీయ నాయకుడు షాలేము రాజన్నని ఇంకొకసారి గనక నోటికొచ్చినట్లు మాట్లాడితే మటుకి ఇప్పటికీ ఇప్పటికీ మీ మీద ఎలాంటి సెక్షన్లలో ఎలాంటి సెక్షన్లతో మీ మీద కేసులు బనాయించాలో అన్ని కేసులు మీ మీద ఆమోదవుతున్నాయి, అరెస్ట్ వారెంట్లు జరుగుతున్నాయి. ఏంటి? ఎందుకు? షాలేమన్న అన్న మాటల బట్టి, షాలేము రాజన్న తిట్టిన ఆ మాటల బట్టి దీంట్లో స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు, అందరికీ కేసులు నమోదు అవుతున్నాయి. అయితే ఒక మాట అయితే ఒక మాట కేసులు ఎఫ్ఐఆర్ అన్ని రెడీ అయినప్పటికీ మీ మారు మనసు కోసం మీరు మార్పు చెందాలని, మీ ఆత్మ రక్షణ పొందాలని ఎదురు చూస్తున్న మా యొక్క శాంతమును, మా యొక్క శాంతాన్ని, నిదానాన్ని పరిశీలించాలని చూస్తే నిద్రపోతున్న జూలు సింహము జూలు పట్టుకుంటే ఎలాగ ఉంటుందో, ఇక లెగిస్తే సింహగర్జనే, తట్టుకోలేరు. అలాగనే ఈరోజు ఈ ట్రీట్మెంట్ సరిపోతుంది, ఈ మెడిసిన్ సరిపోతుంది. మీరు చేతనైతే, మీకు సేవ ఉంటే, మీకు చేత అయితే శాలేమన్న పూల గురించి ఎక్కడో ఎవరో దైవ సేవకుడు మాట్లాడితే ఆ మాట్లాడిన దైవజనుడు దైవజనుడు మాట్లాడిన దైవ సేవకుడు తన సంఘములో ఉన్న సభ్యుల్ని కాపాడుకున్నాడు. అలాగనే శాలేమన్న కూడా తన సంఘాన్ని కాపాడుకోవాలి. పరిస్థితులు బాగలేవు కనుక, పరిస్థితులన్నీ కూడా చాలా తీవ్రంగా ఉంటున్నాయి కనుక, ఎడు చూసిన హత్యలు, ఎడు చూసిన రకరకాలైన పరిస్థితుల్లో ప్రయాణం కొనసాగుతుంది కనుక సంఘానికి, తన సంఘాన్ని కాపాడుకుంటానికి పూలు అనేవి కొంచెము కొంచెము అదే పూలు ప్రాణము పోస్తున్నాయి, అదే పూలు ప్రాణం తీస్తున్నాయి కనుక కొద్దిగా జాగ్రత్త అని తన సంఘములో వారికి చెప్పుకున్నాడు. నీకేంట నొప్పి? నీకెందుకు నొప్పి? తన సంఘానికి చెప్పుకుంటే నీకేంది నొప్పి? మీ చెల్లెలు చెప్పాడా? మీ అమ్మకు చెప్పాడా? నీకు చెప్పాడా? నీకెందుకమ్మా నొప్పి? తెగ ఊరక మదమెక్కిన పశువులాగా ఎదైన బెర్రలాగా తెగ దించుకుంటా ఉన్నావు, నీకెందుకు నొప్పి? నీకెందుకు నొప్పి? నీకు చెప్పాడా? నీ పేరు పెట్టి చెప్పాడా? తన సంఘములో వారికి చెప్పుకున్నాడు. నీకెందుకు నొప్పి? నీకెందుకు జల? దురదగుండాకు జల జల దాని దగ్గర పోకముందే తగిలితే జల పుట్టిద్ది. జల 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 జలగా ఉందా? జలగా ఉంటే దురదగుండాకు జలగా ఉంటే ఏమైద్ది? దానికి తగిన మోతాదులో ట్రీట్మెంట్ ఉంటుంది, మెడిసిన్ ఉంది, ఖచ్చితంగా నా దగ్గర మెడిసిన్ ఉంది. మరి నేను పెడుతున్న కవుల పాటలు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ శాలేమన్న మీద కేసులు పెట్టాలి, పూల గురించి మాట్లాడాడు అలా ఇలా అని తెగ దురదబుట్టి జలబుట్టి మాట్లాడుతున్నారు కదా. జలబుట్టి దురదబుట్టి నొప్పి పుట్టి మాట్లాడుతున్న వారు లారా, ఫస్ట్ నేను పెట్టిన ఆ పాటల వారు ఆ కవుల మీద సేవ ఉంటే దమ్ముంటే వారి మీద కేసులు పెట్టండి. శాలేమన్న తన సంఘంలో వారు చెప్పుకున్నాడు, కానీ నేను పెడుతున్న ఆ పాటలన్నీ కూడా నీకోసమే. మీరు తెగ చించుకుంటున్నారుగా, తెగ దురద పుడుతున్నారు కదా, తెగ జలబడుతుంది కదా మీకు. దురద పుట్టి శాలేమన్న మీద మాట్లాడుతున్న వారులారా, జలబుట్టి మాట్లాడుతున్న వారులారా, నొప్పి పుట్టి మాట్లాడుతున్న వారులారా, శాలేమన్న మీకు వాస్తవంగా చెప్పలా. మా హైందువులు ఎందుకు రెచ్చగొడుతున్నారా? హైందువులకి హైందువులు ఎందుకు రెచ్చగొడుతున్నారు? మత కలహాలు ఎందుకు రేపుతున్నారు? క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు? హైందువులుగా ఉన్నవారు ఎంతమంది ఉన్నారు? ఎందుకు మత కల మత కలహాలు లేపుతున్నారు? మీకు చెప్పాడా శాలేమన్న మీరు పూలు పెట్టుకోవద్దని చెప్పాడా? ఒక నా కొండ అంటాడు, ఒక నా కొడుకు అంటాడు, శాలేమన్ శాలేము శాలేము గాడంట, ఈ నా కొడుకుతో ఏదో మాట్లాడినట్టు శాలేము గాడ. కొలక పేరు సరిగ్గా పలక్కపోతే నేలక తెగ నరకాల్సి వచ్చింది. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? నీకు చెప్పాడంటరా నీచుకమైన కుత్తేగా నీకు చెప్పాడా? మీ అమ్మకి చెప్పాడా? మీ చెల్లెలు చెప్పాడా? మీ భార్యకి చెప్పాడా? శాలేమన్న తన సంఘములో వారి చెప్పుకున్నాడు. నీకేందిరా జల? నీకేంది జల? నీకేంది దూల? జాగ్రత్త, జాగ్రత్త. నేను పెడుతున్న కవులు రాసిన పాటలు ఉన్నాయి. సేవ ఉంటే, చేతనుంటే, చేతనైతే వారి మీద పెట్టండి కేసులు. నీకేదో చెప్పినట్లుగా నీకేదో జలబుట్టి మాట్లాడుతున్నావు. జలబుట్టి మాట్లాడితే జగ జల తగ్గే ట్రీట్మెంట్ ఉంది నా దగ్గర.